మనం హ్యాండ్తో రిమూవ్ చేసుకోవడమే that is the best policy అనుకోవాలి. లేదంటే మీరు క్యాబేజ్ లీవ్స్ కానీ, లేకపోతే బనానా పీల్ కానీ, లేకపోతే కుకుంబర్ కానీ స్లైసెస్ మీరు నైఫ్ వేసేసి ఆ, పెట్టేస్తే ఏమవుతుందంటే స్నేల్స్ అనేవి దానికి స్టిక్ ఆన్ అయిపోతాయి, అవి తీసేయాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే లీఫ్ బ్యాక్ సైడ్ స్నేల్స్ ఏమన్నా ఎగ్స్ లే చేసాయా అనేది అదొకటి చెక్ చేసుకోవాలి మీరు. అలా చెక్ చేసుకొని ఎప్పటికప్పుడు ఆ లీవ్స్ని మీరు ట్రిమ్ చేసుకుంటూ ఉంటే స్నేల్స్ అనేవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయండి. ఇంకొకటి ఆల్గే. ఆల్గే కూడా ఏంటంటే మనకు దీనికి కూడా కెమికల్ సొల్యూషన్స్ వాడితే ప్లాంట్ అనేది పాడైపోతుందండి. సో బెస్ట్ ఏంటంటే మీరు ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ అయినా మీకు వీలైనప్పుడు అది పాటింగ్ పాట్ మెథడ్ అయితే మనకు క్లీనింగ్ అనేది చాలా ఈజీ ఉంటుంది. అది పాట్ షిఫ్ట్ చేసేసుకొని వాటర్ని తీసేసి ఒక్క రోజు కనుక మనం సన్ డ్రై చేసేస్తే మళ్ళీ మనకు టబ్ అనేది నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది. అప్పుడు మీరు యాజ్ యూజువల్ పెట్టుకున్నా పర్లేదు. లేదండి, లోటస్ అండ్ వాటర్ లిల్లీస్ అవి కంప్లీట్గా డిఫరెంట్. లోటస్లో కూడా ఉంటాయండి, ట్రాపికల్స్ ఉంటాయి, హార్డీస్ ఉంటాయి. కొన్ని ఫ్రీక్వెంట్గా బ్లూమ్ అవుతుంటాయి, కొన్ని ఇయర్స్ అయినా కూడా మనకి బ్లూమింగ్ అనేది రాకుండా ఉంటాయి. ట్రాపికల్స్ అండ్ హార్డీస్ని మనం ఐడెంటిఫై ఎలా చేయాలి అని అంటే త్రూ లీవ్స్ ఐడెంటిఫై చేయొచ్చు. అండ్ త్రూ మనకి నేను చెప్పిన విధానం ఏంటంటే మన ట్రాపికల్స్కి బల్బ్స్ అనేవి ఉంటాయి, హార్డీస్కి రైజోమ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. రైజోమ్స్ రైజోమ్స్ అనేవి మనకు లావుగా ఒక టూ ఇంచెస్ వరకు ఉంటాయి అండ్ వాటి సైజ్ అనేది చాలా పొడుగ్గా ఉంటుంది హార్డీస్ రైజోమ్స్ వచ్చేసి. ట్రాపికల్స్ ఏంటంటే చిన్న బల్బ్స్, మార్బల్ బల్బ్స్ మనకు ఎలాగుంటాయో అలా ఉంటాయి అన్నమాట.
मैम, वो राइजोम्स बहुत लंबे हो जाते हैं तो उसको तोड़ करके डाल सकते हैं क्या?
हाँ, तोड़ कर के भी डाल सकते हैं हम लोग, मगर फंगिसाइड लगा के
तोड़ के बांट बांटना है, डिस्ट्रीब्यूट करना है तोड़ के। <laughs> एक रजम बस है ना आपको।
Sure, sure. Next time sir, for sure. That's a good idea.
Distribute करना है जी కదా ऐसे।
बिल्कुल बिल्कुल, Very correct.
ఇవాళ మీకు శీతల్ గారు ఇచ్చే వాటర్ లిల్లీస్లో ట్రాపికల్స్ అండ్ హార్డీస్ రెండు వెరైటీస్ ఉన్నాయంటండి.
Next time.
సో ట్రాపికల్స్ అంటే మార్బల్ సైజ్లో ఉంటుంది అనమాట వాళ్ళ వాటి బల్బ్. సో నేను ఏదైతే మీరు సిక్స్ ఇంచ్ పాట్ నుంచి పెట్టి పెట్టుకోవచ్చు అని చెప్పానో ట్రాపికల్స్ అయితే నేను చెప్పిన విధంగా పెట్టేసేయండి. అండ్ హార్డీస్ వచ్చేసి రైజోమ్స్ ఉంటాయి. మీకు ఆ రైజోమ్స్ అనేది అట్లీస్ట్ టూ త్రీ inches పొడవునా ఉంటాయి. సో నేను ఎలాగైతే చెప్పానో మీకు ఫిఫ్టీ రూపీస్ టబ్లో మీరు పెట్టుకోవచ్చు అంటే హార్డీస్కి మనకి స్పేస్ ఎక్కువ కావాలి కాబట్టి మీరు అలాంటి టబ్స్ని ఆప్ట్ చేసి పెట్టుకుంటే మీకు బ్లూమింగ్ అనేది బాగా వస్తుందండి. Thank you.